ప్రిలారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఆగస్టు ఇరవై తొమ్మిది గురువారం. నేటి మన ధ్యాన లేఖనం లూకా సువార్త పదకొండో అధ్యాయం ఏడో వచనం. అతడు లోపలనే ఉండి నన్ను తొందర పెట్టవద్దు, తలుపు వేసి ఉన్నది, నా చిన్నపిల్లలు నాతో కూడా పండుకొని ఉన్నారు, నేను లేచి ఇయ్యలేనని చెప్పునా? వ్యాఖ్యానాంశం లోపలనే ఉండి మొదటి భాగం. వ్యాఖ్యానాంశం లోపలనే ఉండి మొదటి భాగం. వ్యాఖ్యానం: మనము బయట పనులన్నీ ముగించుకొని మన వ్యక్తిగత విశ్రాంతి కోసం కుటుంబంతో సంతోషంగా గడపటానికి ఏకాంతంలోనికి పోయినప్పుడు ఇతరులు వచ్చి మన ఏకాంతానికి, సంతోషానికి భంగం కలిగించటం మనకు ఇష్టముండదు. మనం కర్టన్లు వేసుకొని గదిలో వెచ్చగా నడుం వాల్చి ఏదో పుస్తకం చదువుదామని తెరచినప్పుడు బయట నుంచి ఎవరైనా పిలిస్తే స్పందించాలని అనిపించదు. అలాంటి పరిస్థితుల్లోనే అతడు లోపలనే ఉండి జవాబు చెబుతాడు అనే మాటలు వినాల్సి వస్తుంది. నిజంగా ఆ మాటల్లో గంభీరమైన నైతిక సత్యం దాగి ఉంది. ఈ మాటలు తరచూ మనందరం కలిగి ఉండే హృదయ వైఖరిని ఎంతో స్పష్టంగా తెలియజేస్తున్నాయి. ఇలాంటి పిలుపులు వచ్చినప్పుడు మనం కూడా తరచూ నేను లోపలే ఉన్నా అని జవాబు చెప్పడానికి సిద్ధంగా ఉంటాం. అంతేగాక, అయ్యో నేను ఇంత తలమునకల పనిలో ఉన్నప్పుడు అతడు నన్ను పిలవచ్చా అని విసుగుతో మాట్లాడుతూ ఉంటాం. అసలు అతడు లోపలనే ఉండి చెప్పును అనే ఈ మాటలు ఖచ్చితంగా స్వార్థపూరితమైన హృదయ వైఖరిని వివరించే మాటలే. లోపలనే ఉండి చెప్పే వ్యక్తి నుంచి ఎలాంటి జవాబు వస్తుంది? అసలు నన్ను ఇబ్బంది పెట్టవద్దు అనే జవాబే కదా. తన పనులన్నీ ముగించుకొని తన వ్యక్తిగత విశ్రాంతిలోకి, వినోదంలోకి వెళ్ళిపోయి తలుపులు మూసుకొని ఉన్న వ్యక్తి ఎవరి మూలంగానూ ఇబ్బంది పడటానికి ఇష్టపడడు. వచ్చిన వ్యక్తి స్నేహితుడా అని పిలిచినప్పటికీ ఇతడు మాత్రం ఖచ్చితంగా నేను లేవలేను అనే జవాబే చెప్తాడు. అతడు లేవలేకపోవటానికి కారణమేంటి? తలుపు మూయబడింది, అతని పిల్లలు అతనితో నిద్రపోతున్నారు కాబట్టి. లేవలేకపోవటానికి అతనికున్న కారణాలు అన్నీ స్వార్థపూరితమైనవి. ఒకవేళ అతడు లేచినా అది కేవలం మరింత ఇబ్బందిని తొలగించుకోవాలనే స్వార్థపూరితమైన కోరికతోనే.
ఆహా, స్తుతిపాత్రుడగు మన ప్రభు అయిన యేసుక్రీస్తు స్వభావానికి ఇదెంత ఎంత విరుద్ధంగా ఉంది. ఆయన తలుపు ఎన్నడూ మూయబడి ఉండదు. ఆయన ఎన్నడూ నేను లోపల ఉన్నా అని జవాబు చెప్పడు. అవసరమైన ప్రతివానికి స్పందించటానికి ఆయన ఎల్లప్పుడూ సిద్ధంగానే ఉన్నాడు. ఆయనకు భోజనం చేయటానికి, విశ్రాంతి తీసుకోవటానికి కూడా తీరిక లేనంతగా ఆయన మనుష్యుల అవసరాలతో తలమునకలై ఉన్నాడు. సహోదరుడు సిహెచ్ మ్యాకింటోష్. శుభములతో వందనాలు.